నమస్తే అండి, నేను rajak. వైసీపీ వాళ్ళకి కొంతమంది ఓడిపోయినప్పటికీ కూడా ఇంకా తేట తగ్గలేదండి. మరి ముఖ్యంగా పేర్ని నాని గారు నేను మాట్లాడిన భాష, ఉపయోగించినటువంటి మాటలు, భాష. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడే, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే జనసేన పార్టీ కార్యకర్తలు ఆయన హైదరాబాద్ వచ్చిన నేపథ్యంలో ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేసిన విషయం మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, నెంబర్ 1. ఆ తర్వాత సరే అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేసినారా అంటే జనసేన పార్టీ వాళ్ళు అది చేసినారు, ఇది చేసినారు, అది పక్కన పెడదాం కొంచెంసేపు. కానీ పేర్ని నాని గారి కుమారుడు ఓడిపోయిన తర్వాత కూడా మనందరికీ కూడా తెలుసు, ఓడిపోయిన మొదటి రోజు ఆయన ఇంటి మీద రాళ్ళు పడ్డాయి, పేర్ని నాని గారి ఇంటి మీద రాళ్ళు పడ్డాయి. ఆ తరువాత పేర్ని నాని గారికి సంబంధించి రకరకాల మాటలు మాట్లాడేది జరుగుతుంది ఆయనకి వ్యతిరేకంగా. అయినప్పటికీ కూడా ఆయన తగ్గట్లేదు. ఆ తర్వాత ఎవరో ఆయన సహచర వైసీపీ పార్టీ నేత ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో కూడా గుడివాడలో అనుకుంటా, ఆయన ఆ రోజు కూడా ఆయన కారు మీద రాళ్ళు పడినటువంటి పరిస్థితి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక సంఘటనలు అయితే జరుగుతాయి. మనందరికీ కూడా తెలిసిందే, పేర్ని నాని గారు ఆయన నియోజకవర్గంలో పోయినసారి గెలిచిన నేపథ్యంలో జనసేన పార్టీ ఒక కార్యకర్త ఇంటి మీద చివరాఖరికి ఆ వైసీపీ అప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ కార్యకర్తలు కొంతమంది ఆయన కార్ని, వాటిని వెహికల్ని, ఇంటిని ఏదో తగలబెట్టినట్లుగా అప్పట్లో కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పేర్ని నాని గారిలో కావచ్చు ఈ పెద్ద మార్పు అయితే ఏం కనిపించట్లేదు. ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా అధికారంలో ఉన్నాడనే భావనలో పేర్ని నాని గారు ఉన్నారనేది జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న మాట. మీరు ఓడిపోయినారు నాయన, మిమ్మల్ని ఇంటికి పంపించేసినారు జనం, మీకు ప్రతిపక్ష స్థాయి హోదాని కూడా జనం ఇవ్వలేదు అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న నేపథ్యంలో నిన్న పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి, పేర్ని నాని గారు, వల్లభనేని వంశీ గారు, మన కొడాలి నాని గారు ముగ్గురు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అయితే దీంట్లో కొడాలి నాని గారు చాలా ఆచితూచి ఆ భాషా ప్రావీణ్యం చాలా చక్కగా ఉపయోగించి మాట్లాడినారు. ఎస్, కన్స్ట్రక్టివ్గా క్రిటిసిజం చేసినా లేదంటే పొలిటికల్గా పదాలు అడ్డగోలుగా దొరలకుండా మాట్లాడితే ఆ రెస్పెక్ట్ అలాగే ఉంటుంది. ఆయన మాట్లాడినటువంటి సబ్జెక్ట్ గురించి మాట్లాడు. ఎస్, ఆయన chandrababu నాయుడు గారిని విమర్శించినారు, నారా లోకేష్ గారిని విమర్శించినారు. కానీ పేర్ని నాని గారు మరోసారి రెచ్చిపోయినారు, pawan kalyan గారి గురించి మాట్లాడినారు ఇష్టం వచ్చినట్టుగా. దాంతో జనసేన పార్టీ కార్యకర్తలకి కాలింది, ఏకంగా ఇప్పుడు వాళ్ళ ఇంటికి మీదకి పోయినారు. అసలు విషయం ఏంటంటే మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద జనసేన నేతలు ధర్నాకి దిగారు. తిరుపతి లడ్డు కల్తీ విషయంలో డిప్యూటీ సీఎం pawan kalyan గారిపై పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది నిన్న. వాటిని నిరసిస్తూ ఆయన ఇంటి ముందు జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ఆందోళనకి దిగడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్కు క్షమాపణలు చెప్పాలని పేర్ని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం అయితే జరిగింది వాళ్ళ ఇంటి ముందు. అది పరిస్థితి. అయితే ఇలాంటి నేపథ్యంలో పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు అట వైసీపీ పార్టీ కార్యకర్తలతో కలిసి జనసేన నేతలను అడ్డుకునే ప్రయత్నం అయితే చేశాడట. ఇలా ఇరు వర్గాల మధ్య ఇప్పుడు ఉద్రిక్తతలు నెలకొని ఉండడంతో పోలీసులు అయితే భారీగా మోహరించారనేది వార్త యొక్క సారాంశం. మళ్ళీ చెప్తున్నాను, అధికారం వాళ్ళకు ఉందనుకుంటున్నారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎలా అయిపోయినారు? ఇప్పుడు కొడాలి నాని గారు ఎందుకు బయటకు రావట్లేదు? వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారి ఇంటి మీదకి ఒక కుర్రోడు కోడిగుడ్లు అవన్నీ తీసుకొని పోయినాడు. వల్లభనేని వంశీ గారి ఇంటి మీద దాడి జరిగింది, పేర్ని నాని గారి ఇంటి మీద దాడి జరిగింది, జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి జరిగింది. అయినా కానీ ఇంకా మేము ప్రొవోక్ చేస్తాం, ఇంకా మేము అధికారంలో ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటే కనుక సో ఇది ఎలాగ అవుతుంది? పోలీసులు ఇప్పుడు మీ అధికారంలో ఉన్నప్పుడు, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్గా ఉంటారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వీళ్ళకి సపోర్ట్గా ఉంటారు. సో కాబట్టి ఇంకా మేము అధికారంలో ఉన్నామని చెప్పేసి pawan kalyan గారిని చెప్పులు చూపిస్తా మాట్లాడతా, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతా, కాపునా కొడక అంట అలా మాట్లాడుకుంటా మాట్లాడినారు కదా. సో మళ్ళీ చెప్పేది ఏమంటే మొత్తానికి పేర్ని నాని గారు లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేయలేదు. ఆయన ఓడిపోతారని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన కొడుకుని నిలబెట్టుకున్నాడు. సో ఓడిపోయినాడు. అయినప్పటికీ కూడా ఇంకా పెద్దగా ఏం మార్పు అయితే రాలేదు. మరి చూడాలి. మొన్నటికి మొన్న రాళ్లతో అటాక్ చేసినారు, ఆయన కారు మీద, ఇంటి మీద అటాక్ చేసినారు. ఇలా జరుగుతున్నప్పుడు కూడా ఇంకా మార్పు రాకపోతే చాలా కష్టం. మరి ఇక ఎక్స్ట్రీమ్ లెవెల్కి పోతారు. ఇలా ఇంటి మీదకి వెళ్ళి నినాదాలు వ్యతిరేకంగా చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు సిచ్యువేషన్ ఎక్కడ దాకా వచ్చిందని.